నమస్కారం, LK News కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి. ఇక వార్తల్లోకి వెళ్తే, యుద్ధంలో దేశం కోసం వీర మరణం పొందిన వీరజవాన్ మురళీ నాయక్ మృతి జాతి మరిచిపోలేదని రాష్ట్ర మంత్రి కొల్లు రవీంద్ర, ఆర్టీసీ చైర్మన్, మాజీ ఎంపీ కొనకళ్ల నారాయణరావు అన్నారు. ఆపరేషన్ సింధూర్లో వీర మరణం పొందిన జవాన్ మురళీ నాయక్ త్యాగాన్ని భారత జాతి ఎన్నడూ మరచిపోదని, నాయక్ ఆత్మకు శాంతి చేకూరాలని వారి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి తెలియజేశారు. కొల్లు ఫౌండేషనల్ ఆధ్వర్యంలో శుక్రవారం కోనేరు సెంటర్లో అంబలి పంపిణీ కార్యక్రమం జరిగింది. వేసవి దృష్ట్యా బాటసారులకు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో జనసేన పట్టణ అధ్యక్షుడు గడ్డం రాజు, సూరిబాబు, మోకా అప్పారావు, సత్యనారాయణ, శ్రీనివాస్, నాగమణి, లతీఫ్ ఉన్నీసా సిబ్బంది పాల్గొన్నారు. సంఘాల ఆధ్వర్యంలో పెడన పట్టణంలోని కన్యకా పరమేశ్వరీ దేవి ఆలయంలో వాసవి మాత జయంతి ఉత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. ఉత్సవాల మూడవ రోజైన శుక్రవారం వాసవి మాతకు లక్షమల్లెల పుష్పార్చన, కుంకుమ పూజలు నిర్వహించారు. మామిడి పండ్లతో అమ్మవారిని ఆకర్షణీయంగా అలంకరించారు. వాసవి మహిళా మండలికి చెందిన మహిళలు లలితా పారాయణ చేశారు. పెద్ద సంఖ్యలో భక్తులు తరలివచ్చి అమ్మవారిని దర్శించుకుని తీర్థప్రసాదాలు స్వీకరించారు. సాయంత్రం ఆలయ ప్రాంగణంలో అమ్మవారిని పల్లకీలో అధిష్ఠింపచేసి కన్నుల పండుగగా ఊరేగించారు. పట్టణ ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడు కొల్లూరి చిన్న ఏర్పాట్లను పర్యవేక్షించారు. అపరిచితులను నమ్మి మోసపోవద్దని ఐసిడిఎస్ సిడిపిఓ ఎం సముద్రవేణి అన్నారు. కిశోర్ వికాసం కార్యక్రమంలో భాగంగా శుక్రవారం పెడన మున్సిపల్ కార్యాలయంలో కిశోర బాలికలకు అవగాహనా సదస్సు నిర్వహించారు. సముద్రవేణి మాట్లాడుతూ సెల్ఫోన్ల వినియోగాన్ని తగ్గించుకోవాలన్నారు. పౌష్టికాహారాన్ని తీసుకోవాలని ఆమె సూచించారు. ఈ కార్యక్రమంలో సూపర్వైజర్ కల్పవల్లి, అంగన్వాడీ టీచర్లు కృష్ణకుమారి, షకీలా బేగం, భారతి తదితరులు పాల్గొన్నారు. సిపిఎస్ రద్దు చేసి ఓపీఎస్ ప్రకటించాలని డిమాండ్ చేస్తూ జిల్లా కేంద్రమైన machilipatnamలో ఏపీటీఎఫ్ శుక్రవారం ధర్నా నిర్వహించారు. జిల్లా అధ్యక్షులు అంబటిపూడి సుబ్రహ్మణ్యం అధ్యక్షతన జరిగిన ఈ ధర్నాలో వివిధ మండలాల నుంచి 150 మంది ఉపాధ్యాయులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా రాష్ట్ర ఉపాధ్యక్షుడు ఇవి రామారావు మాట్లాడుతూ 1, 2 తరగతులు హైస్కూల్లో కలపడం సరికాదన్నారు. జిల్లా ప్రధాన కార్యదర్శి వి సాంబశివరావు మాట్లాడుతూ సిపిఎస్ రద్దు చేసి ఓపీఎస్ ప్రకటించాలన్నారు.
ఈ కార్యక్రమంలో రాష్ట్ర పూర్వ ఉపాధ్యక్షుడు కె నాగ సోమేశ్వరమ్మ, జిల్లా పూర్వ ప్రధాన కార్యదర్శి కె సీతారామయ్య తదితరులు పాల్గొన్నారు. అనంతరం జిల్లా కలెక్టర్కు వినతిపత్రం సమర్పించారు. ప్రముఖ స్వాతంత్ర్య సమరయోధుడు కాశీనాథుని నాగేశ్వరరావు పంతులు త్యాగం, దాతృత్వం నేటి తరానికి ఆదర్శమని ఎమ్మెల్యే వర్ల కుమార్ రాజా అన్నారు. గురువారం పామర్రు మండలం ఎలకుర్రులో విశ్వదాత కల్చరల్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో అవార్డుల ప్రదానోత్సవం నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్యఅతిథిగా ఆయన పాల్గొని మాట్లాడుతూ గాంధీజీ అడుగు జాడల్లో నడిచి వివిధ స్వాతంత్ర్య ఉద్యమాల్లో పాల్గొన్న నాగేశ్వరరావు పంతులు జైలుకెళ్లారన్నారు. వారి కుటుంబ సభ్యులు ఆయన్ని స్మరిస్తూ వివిధ కార్యక్రమాలు చేపట్టడం ముదావహమన్నారు. కృష్ణా విశ్వవిద్యాలయ ఉప కులపతి ఆచార్య రాంజీ మాట్లాడుతూ అప్పట్లో నాగేశ్వరరావు పంతులు ఎస్సీ కాలనీ నిర్మిస్తే వారి మనుమడు ఎస్టీ కాలనీ నిర్మించారన్నారు. అనంతరం విశ్వదాత కల్చరల్ ఫౌండేషన్ అధ్యక్షుడు కాశీనాథుని నాగేశ్వరరావుతో కలిసి అవార్డుల ప్రదానోత్సవం నిర్వహించారు. కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు కరడత పెనుగొండ లక్ష్మీనారాయణ, గుంటూరు, ఓ దినపత్రిక విలేకరి గంట్ల శ్రీనుబాబు, విశాఖపట్నం, ముదిగొండ రవికుమార్, గుంటూరు, ప్రముఖ కూచిపూడి నాట్యాచార్యుడు వేదాంతం పార్థసారథి, విజయవాడ, ఉత్తమ ఉపాధ్యాయుడు కూచిపూడి కళాకారిణి శివలెంక ఉషాకిరణ్, machilipatnam అవార్డులు అందుకున్నారు. ఈ కార్యక్రమానికి జాతీయ అవార్డు గ్రహీత ముది గొండశాస్త్రి వ్యాఖ్యాతగా వ్యవహరించారు. machilipatnam అర్బన్ సివిల్ సప్లై హమాలీలకు ప్రభుత్వం ఇచ్చిన హామీలు అమలు చేయాలని సిఐటియు నగర కార్యదర్శి బూర సుబ్రహ్మణ్యం డిమాండ్ చేశారు. శుక్రవారం సివిల్ సప్లై అధికారులకు సమ్మె నోటీసు అందజేశారు. కార్మికుల సమస్యల పరిష్కారం కోసం ఈ నెల 20న చేపట్టనున్న దేశవ్యాప్త సమ్మెలో సివిల్ సప్లై హమాలీలు పాల్గొంటామని, విధులకు హాజరుకామని ఈ సందర్భంగా తెలియజేశారు. ప్రైవేటు గిడ్డంగులను ప్రోత్సహించకుండా ప్రభుత్వం ఆధ్వర్యంలోనే గోదాముల నిర్మాణం, నిర్వహణ చేపట్టాలని విజ్ఞప్తి చేశారు. సిఐటియు మండల కార్యదర్శి చిరువోలు జయరావు, హమాలీ ముఠా కార్మికులు పాల్గొన్నారు. గూడూరు మండల తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో శుక్రవారం పెడన ఎమ్మెల్యే కాగిత కృష్ణప్రసాద్ ప్రజాదర్బార్ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కాగిత కృష్ణప్రసాద్ ప్రజల వద్ద నుంచి పలు అర్జీలు స్వీకరించి సమస్యలను పరిష్కరించాలని సంబంధిత అధికారులకు ఆదేశించారు.
ఈ సందర్భంగా ఎమ్మెల్యే కృష్ణప్రసాద్ మాట్లాడుతూ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు ప్రజాదర్బార్ నిర్వహిస్తున్నామని, ఎన్డీఏ కూటమి పాలనలో ప్రజలందరూ ఆనందంగా ఉండాలన్నదే కూటమి ప్రభుత్వ ఆకాంక్ష అన్నారు. గత వైసీపీ ప్రభుత్వం ప్రజా సమస్యలను గాలికొదిలేసి అభివృద్ధి కార్యక్రమాలకు పాతర వేసిందన్నారు. ఈ కార్యక్రమంలో డిసి చైర్మన్ పోతన స్వామి, కూటమి నాయకులు పాల్గొన్నారు. గ్రామాల అభివృద్ధిలో ఉపాధి శ్రామికుల పాత్ర ఎంతో కీలకమని పెడన ఎమ్మెల్యే కాగిత కృష్ణప్రసాద్ అన్నారు. గూడూరు పంపుల చెరువు వద్ద శుక్రవారం ఉపాధి హామీ పనులను ఎమ్మెల్యే కాగిత కృష్ణప్రసాద్ ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో డిసి చైర్మన్ పోతన స్వామి, కూటమి నాయకులు పాల్గొన్నారు. గ్రామీణ వైద్యుల సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లాలని కోరుతూ basic health medical providers association BHMPA నాయకులు శుక్రవారం తెలుగుదేశం పార్టీ రాష్ట్ర మాజీ కార్యదర్శి లంకదాసరి ప్రసాదరావు సారథ్యంలో గూడూరులో పెడన ఎమ్మెల్యే కాగిత కృష్ణప్రసాద్కు వినతిపత్రం సమర్పించారు. ఈ కార్యక్రమంలో బిహెచ్ఎంపీఏ రాష్ట్ర ఉపాధ్యక్షుడు నండూరి ఉమాశంకర్, కోలా వెంకటేశ్వరరావు, ఉమ్మడి కృష్ణాజిల్లా అధ్యక్షుడు సాగిరాజు ఉదయభాస్కరరాజు, వర్కింగ్ ప్రెసిడెంట్ గుదే నాగచంద్రశేఖర్, బిహెచ్ఎంపీఏ నాయకులు పడవల మోహన్ త్రినాథ్, అబ్దుల్ మతీన్, భీమవరపు వెంకట సుబ్బారావు, పలువురు గ్రామీణ వైద్యులు పాల్గొన్నారు. జమ్మూ కాశ్మీర్ పరిధిలోని పహల్గాం నందు ఇటీవల జరిగిన ఉగ్రదాడి నేపథ్యంలో ఎక్కడా శాంతి భద్రతలకు విఘాతం వాటిల్లకుండా, ప్రజాజీవనానికి ఆటంకం కలగకుండా ఉండేందుకు రాష్ట్ర డీజీపీ హరీష్ కుమార్ గుప్తా ఆదేశాల మేరకు జిల్లా వ్యాప్తంగా పటిష్ట భద్రతా చర్యలు చేపట్టారు. భూభాగాల ద్వారానే కాకుండా జలమార్గం ద్వారా శత్రువులు ఎవరు జిల్లాలోకి ప్రవేశింపకుండా సముద్రతీరం వెంబడి భద్రతా చర్యలను మరింత పటిష్టం చేశారు. అందులో భాగంగా ఈరోజు జిల్లా ఎస్పీ గంగాధరరావు గిలకలదిండి సముద్ర తీర ప్రాంతాన్ని సందర్శించి గిలకలదిండి న్యూ ఫిషింగ్ హార్బర్ నుండి పడవ ద్వారా మెరైన్ పోలీసులతో కలిసి మొగ వరకు వెళ్లి అక్కడి రక్షణా పరిస్థితులను పరిశీలించారు. అనంతరం మెరైన్ పోలీస్ స్టేషన్ పరిశీలించి అక్కడ ఎన్ని బోట్లు ఉన్నాయి, వాటి పనితీరు, ఎంతమంది సిబ్బంది విధులు నిర్వర్తిస్తున్నది ఎస్ఐ బోస్ని అడిగి తెలుసుకున్నారు. కృష్ణాజిల్లా పరిధిలో సముద్రతీర ప్రాంతాలైన గిలకలదిండి, వర్లగొంది తిప్ప, పోలాటితిప్ప పరిసర ప్రాంతాల్లో నిరంతరం డ్రోన్ కెమెరాలతో ప్రత్యక్షంగా పర్యవేక్షిస్తున్నామన్నారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.